Ticket, ticket.
అరే, బస్సు బాగానే ఫుల్ అయినట్టుంది కదా, సీట్లు లేనట్టున్నాయి. మొత్తం ఏడ చూడు ఫుల్లే ఫుల్లు. అగో, ఇక్కడ ఎవరో దస్తేసిర్రు, తీసుకొస్తుందాం, ఏం కాత్తి.
ఓ ఆంటీ, కిటికీలకైనా ఒక అంకుల్ కర్చీపేసిండు ఆంటీ కూర్చుంటాని.
కర్చీపేసుకున్నాడు కూసోకుండా ఏడికోయిండు? బస్సు చాలా అవుతుంటే.
ఏమో ఆంటీ, నాకు తెలియదు. కర్చీప్ అయితే వేసుకున్నాడు. వాటర్ బాటిల్కు పోయిండో బాత్రూమ్ పోయిండో.
నీకు తెలియనప్పుడు ఎందుకు మాట్లాడుతున్నావు? సప్పుడు కూసోరాదు.
అబ్బో, ఏంది మే సూర్యకాంతం లాగుంది ఇట్లా మాట్లాడుతుంది. అయినా మనకెందుకులే, సపోర్ట్ చేసి కూర్చుంటే పోలే.
సంగారెడ్డి, సంగారెడ్డి, బస్ చాలా అవుతుంది, ఎక్కటోళ్ళు ఎక్కాలే, బయటకు పోయిన వాళ్ళు రావాలి తొందరగా. ఆ ఎవరి ఇల్లు మంచిగా ఖర్చు వేసిన సీట్లో కూర్చున్నది ముద్దపప్పోలే. రైట్ రైట్, బస్సు స్టార్ట్ చేయి డ్రైవర్. ఓ అమ్మా, ఇది నా సీటు.
ఎవలయ్యా నువ్వు? నా సీట్ అనబడితివి. ఆ, నువ్వు కొన్నావా ఈ సీటు?
అగో ఏమదమ్మా నువ్వు అట్లా మాట్లాడుతున్నావు? ఖర్చు వేసుకున్న సీటు నాది కాదా?
అగో, మళ్ళీ అట్లనే మాట్లాడుతున్నావు. నీ కర్సీ ఆడున్నదంట అని నీ సీట్ అని మాట్లాడుతున్నావు.
ఓవ్వా, నేను ఈ సీట్లోనే వేసినా, నేను దాని మీదనే కూర్చున్నట్టున్నావు, లేవో ఒకసారి.
ఇక చూడు, ఏడున్నదయ్యా నీ కర్సీపు?
అగో, నా ఖర్చు ఏది?
నువ్వు ఏ సీట్లు వేసినావు చూసుకోపో.
అబ్బో, ఈమె చాలా డేంజర్గా ఉన్నట్టుంది. ఖర్చీప్ దాచిపెట్టుకొని ఖర్చీప్ లేదని చెప్తుంది.
ఓవ్వా, నేను ఈ సీట్లోనే వేసినా, నాకు గాయంత పూర్తి తెలియదా? కావాలంటే ఆ పక్క పొంటి బాబు ఉన్నాడు కదా, ఆ బాబుని అడుగుండి. అవును బాబు, ఈ పక్క పొంటి సీట్ల నేను ఖర్చు వేయలేదా చెప్పు ఒకసారి.
అమ్మో, ఈ పొట్టోడు నన్ను అడగబట్టే ఈమె చూస్తే ఎటో ఉన్నది. ఇద్దరి మధ్యలో నేను నలిగిపోయేటట్టున్నా. మనకు తెలియదంటే అయిపోతుంది కదా. ఏమో అంకుల్, నాకు తెలియదు, నేను ఫోన్ చూసుకుంటా కూర్చున్నా.
ఆ బాబు ఫోన్ చూసుకుంటూ కూర్చున్నాడంటావా? నిజంగా నేను ఈ సీట్లోనే వేసిన.
నిజంగానే నువ్వు వేస్తే మరి ఎక్కడ పోతది? చూపి మరి కర్చీప్ చూపియు. చూపిమంటే చూపిస్తలేవు మరి.
ఓ అన్న, ఊకే లొల్లేం పెట్టుకుంటారే, సప్పుడు చేయ కూకోండి అక్కడ. జర సేపు అయితే ఎవరిళ్ళకు వాళ్ళు పోతారు. ఊకే లొల్లి పంచాది ఎందుకే? నేను వచ్చేదాకా నా సీట్లో కూసో. సీట్ ఏమన్నా మిడికే, నేను ఈ రోజే కొన్న కొత్త ఖర్చీపు. నా ఖర్చీపు నాకు ఇయ్యవా? అటు కూర్చొని కాలవాడు సీట్ల గాని.
ఆ, మళ్ళీ అట్లనే మాట్లాడతావు. కర్చీప్ లేదంటుంటే కర్చీప్ అని అంటావు. ఏడికేం తేవాలి నీ కర్చీపు? ఆ, చూపి, ఏడున్నదా నీ కర్చీపు?
చెప్తుంటే వినవాడదా ఓ అన్న? ఆ ఖర్చీపు గురించి ఎంతసేపు లొల్లి పెట్టుకుంటావే? దిగినాక ఇంకోటి కొన రాదే. కొత్త ఖర్చీపు ఈ రోజే కొన్నా, ఒక్కసారి కూడా ముఖం తుడుచుకోలే. ఆ కూసుంటే కూసున్న సీట్ల దాని ముఖం గాల. కానీ నా ఖర్చీపు నాకు ఇయ్యాలి కదా, నా ఖర్చీపు దాని కిందనే పెట్టుకున్నది. టికెట్, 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 అందరు టికెట్ తీసుకోవాలి. ఆడోళ్ళు అందరూ ఆధార్ కార్డు బయట పెట్టుకోవాలి. పాడు మళ్ళీ గవర్నమెంట్ ఫ్రీ బస్ ఎందుకు పెట్టిండో ఈ ఆడోళ్లకు. తెగ తిరుగుతున్నారు ఇక రోజు షాపింగ్ మాల్ అంట. మొగోడు చీటికి మాటి కొట్లాడితే కూడా ఇక పోతాం అవ్వగారింటికి, ఇక పోతాం ఆడికి అని ఆధార్ కార్డు పట్టుకున్నాడు, ఇక ఊరుకుడు. ఇట్లనే ఉన్నది ఇక. ఎన్నడు తీసేస్తాడు ఇక ఇది free bus? వాని మోకంలో మన్ను కొట్ట.
ఓ అన్నా, ఆపురి ఆపురి ఆపురి, జర బస్సు ఆపురి, మీకు పుణ్యం ఉంటది. అయ్యో, ముందొచ్చిన అయిపోయేది. జర పొద్దున్నే బయలుదేరాలే. సీట్లన్నీ ఫుల్ అయిపోయినాయి కదా, ఏడ కూర్చున్నాడు ఇప్పుడు?
ఓ అమ్మా, డోర్ కాడ నిలబడకు, బ్రేక్ కొట్టిందంటే టైర్ కిందికి పోతావు, లోపలికి రా.
అగో నర్సక్క, నువ్వానే? ఆ లత, నువ్వేనా? ఏం దాకా పోతున్నావు? ఆ నర్సక్క, నేను గీ సంగారెడ్డి దాకా పోదామని పోతున్నా. నువ్వేం దాకా పోతున్నావు అక్క? నేను కూడా పోతున్నా సంగారెడ్డి దాకా. దా, ఈ పక్క పొంటి కూసో. ఓ పిల్లగా, జర అటు జరగరాదు? ఒక్కనే కూర్చున్నావు సీట్ల, ఒక్క సీట్ల, జర జరగటు. అయితే వాయ్ గాని ఎందుకు పోతున్నావే సంగారెడ్డి? మా అక్క సంగారెడ్డిలోనే ఉంటది కదా నర్సక్క. ఇక నిన్న షాపింగ్ మాల్ పోయిరట, చీర కొన్నదట. చీర సూతురా చెల్లా అని అంటే పోతున్నా. మరి నువ్వెందుకు పోతున్నావు నర్సక్క? ఏ నేనెటు పోతా లత, ఇంట్లో కరెంటు పోయి ఉక్క పోస్తున్నదా అని బస్ ఎక్కినా. ఇక బస్ ఎక్కనేం ఎక్కినా చల్లగా వస్తున్నది కదా అని సంగారెడ్డి దాకా పోదామని పోతున్నా చెల్లె. అయినా ఫ్రీ బస్సేనా ఏ, మనం పైసలు పెట్టి పోతున్నాం ఏమన్నా? ఆ కాదానే మరి, వట్టిగా గెలిచిరా? మనం వేయలేదా ఓట్లు?
ఉండాలే మీ అసంటోళ్ళు భూమి మీద. మేము వేస్తే గెలవలే, మీరు వేస్తేనే గెలిచిర్రు. అమలక్కలందరూ వేస్తేనే గెలిచిర్రు. ఒకలేమో సల్లగాడుపు కోసమంట, ఒకలేమో సీరియల్ చూసి రానికట. ఎట్లున్నది చూడు ఈ అమ్మలక్కల పని. Free bus అంటే మామూలుగా వాడుకోవట్లేదు. అగ్గో చూసినావే ఆడోళ్ళ ముచ్చట, free bus అనగానే ఎట్లా తిరుగుతున్నారు. ఒకలేమో సల్లగడుపు కోసం తిరుగుతున్నారట, ఇంకొకలేమో సీరియల్ చూసిరానికి అలా అక్క దగ్గరికి పోతున్నదట. ఎట్లా ఉన్నారు చూడు ఈ ఆడోళ్ళు.
ఇక ఎవరింట్లో అయినా ఇట్లనే ఉన్నదే పెద్ద మనిషి. మా ఇంట్లో కూడా ఇదే లొల్లి. Free bus పెట్టిన నుంచి ఇక ఆడోళ్ళు చీటికి మాటికి ఊరుకుడే ఉంది అవ్వగారింటికి. నేనేమన్నా అంటే చాలు అవ్వగారింటికి పోతుంది. ఎందుకే ఊకే పోతున్నావు అవ్వగారింటికి అంటే, నువ్వేమన్నా పైసలు ఇస్తున్నావా నాకు, free bus Aadhaar card మీద పోతున్నా అంటున్నది. ఇదే తలకాయ నొప్పి ఉన్నది. ఇక తీసేయాలి government free bus.
మా ఇంట్లో గదే పరిస్థితి. వారం రోజుల కింద ఆధార్ కార్డు పట్టుకొని పోయింది అవ్వగారింటికి పోతున్నా అని. ఇక వారం రోజుల నుంచి వస్తలేదంట అని నేనే పోతున్నా ఇక తీసుకొస్తామని.
ఇక వాళ్ళని ఏం అనేటట్టు లేదే. ఇక ఏమన్నా అంటే చిటుక్కున ఆధార్ కార్డు పట్టుకుంటున్నారు, ఉరుకుతున్నారు.
టికెట్, టికెట్, టికెట్ తీసుకోండి, ఏదాకా పోవాలి? ఇగో శివంపేటకు ఒక టికెట్ ఇయ్యి.
ఓ అమ్మా, ఏందాకా పోవాలి? మీ ఆధార్ కార్డు చూపెట్టుర్రి.
రెండు సంగారెడ్డి అన్న.
ఓ బాబు, నువ్వేడుకోవాలి?
ఓ వజరటు జరుగు, మొత్తం మీదనే కూర్చున్నావు, నేను టికెట్ ఎట్లా తీసుకోవాలి?
ఆ తీసుకోపో, మంచిగా నిలబడచ్చు. వయసు పోరనివి, ఏమైంది? ఇప్పుడే కాళ్ళ నొప్పులు వస్తున్నాయి నీకు? ఆ ఆడోళ్ళ పక్కకు కూర్చున్నావు.
అమ్మో, దీని తెలివి చూసినావా? అటు ఇటు పట్టి నన్ను కూసున్నోని లేపింది. ఆ ఒక్కతే కూసున్నది ఇక సీటు మొత్తం. అన్నా, ఒకటి శివంపేట టికెట్ ఇ.
అవునే నర్సక్క, ఎట్లాగో సంగారెడ్డి దాకా వస్తున్నావు కదా, మా అక్కలింటికి రారాదే, నువ్వు కూడా సీర చూతూ ఎట్లున్నదో. ఆ నేను కూడా వస్తా తీసేలే, ఇంటికి పోయి చేసేదేమున్నది. మంచిగుంటే నేను కూడా ఓ చీర తీసుకుంటా. మంచిగుంటే ఏ నర్సక్క, ఆడ చీరలు తమాషుంటాయి, అందుకే మా అక్క అన్నే కొనుక్కుంటది. ఇక నిన్న చూసొచ్చిన నేను, కానీ ఇక పైసలు లేకుండే, అందుకే ఈ రోజు పోతున్నా. ఈ రోజు ఇక ఓ చీర తీసుకుందామని పోతున్నా ఇక.
ఆ తిరుగుర్రి తిరుగుర్రి, డ్రెస్సులు చీరలు కొనడానికి వండ్రి, షాపింగ్ మాల్కు వండ్రి, చార్మినార్ కాడ షాయి తాగానికి వండ్రి, పక్క ఊళ్ళో పంకజం ఇంటికి వండ్రి. ఇంకేం పని మీకు?
నీకు విషయం చెప్తానే, నా పిల్లల అవ్వగారు కొండాపూర్, రాను ఓను 500 రూపాయలు అవుతాయి. ఇక 500 నాకు ఇయ్యు, నేను చీర కొనుక్కుంటా. ప్రతిసారి నెలకోసారి పోతుంది నా పెళ్ళాము. ఇక పోయినప్పుడల్లా 500 తీసుకుంటది, చీర కొనుక్కుంటది. ఇట్లున్నది ఇక నా పెళ్ళాంతోని.
ఆ నీ కథ గమ్మతే ఉన్నది కదా, ఇక ఇయ్యు మరి. నెలకోసారి ఎందుకు, 15 రోజులకోసారి ఇయ్యిగా. ఓ అన్న, లేస్తావా? ఇక నేను కూర్చుంటా. ఆ లేస్తున్నా, కూసో. ఆడోళ్ళు ఫ్రీ బస్సులు ఇక నడుస్తున్నది ఆడోళ్ళ రాజ్యం. పైసలు ఇచ్చి పాపం చుట్టుకున్నట్టు మా పని ఉన్నది. పైసలు టికెట్ పెట్టుకొని మేము నిలబడాలి, వాళ్ళేమో ఆరాంసే కూర్చుంటారు. ఆ ఇక నాతోనంటే ఏమొస్తుంది నీకు? ఆడోళ్ళకు పెట్టిరు మరి ఫ్రీ బస్సు, ఏం చేస్తాం ఇక, భరించక తప్పది. ఇదేం చూసినావు, ఇంకో ఓగనాడు అయితే జుట్లు పట్టి కొట్టుకుంటారు, ధూమ్ తడాక నడుస్తుంది బస్సులా. ఆ మస్తుగా చూసిన వీడియోలల్లా. ఇక ఫ్రీ బస్ అనుడే కొట్టుకోరా మరి.
బోర్ వస్తుంది, జరసేపు ఫోన్ చూద్దాం.
హీ అవ్వ, ఇదేమున్నది, నా పిల్లం దగ్గరికి పోయినాక ఇంకెంత లొల్లున్నదో. అబ్బా బాబా బాబా, అప్ప నుంచి నిలబడితే ఇప్పుడు సీటు దొరికింది. చెప్పమ్మా, ఎక్కడికి పోవాలి? ఆధార్ కార్డు చూపెట్టు.
ఒకటి సంగారెడ్డి అన్న. అవునే నర్సక్క, గిరి గరామ్ గాని పెన్లాం కదా, ఏటో పోతున్నట్టున్నది. రోజు ఫ్రీ బస్ అయిన నుంచి బాగా తిరుగుతున్నదే. అవునే, ఆ రామ్ గాని పెండ్లాం స్వప్ననే ఏటో పోతున్నట్టున్నదే. చూస్తున్నావా నర్సక్క, దాని గాజులు, దాని చీర, దాని చెప్పులు, దాని జుట్టు, దాని కమ్మలు ఎట్లా పెట్టింది, టిప్పు టప్పు తయారైందే నర్సక్క.
ఆ చూస్తున్నానే, జోర్దార్ తయారైంది. ఎటు పోతుందో?
ఈ దొంగ ముఖాలు ఏందో గిన్లున్నారు, ఎటు పోతున్నారు? Free bus అయి నుంచి తిరుగుడే తిరుగుడు. ఓ నర్సక్క, ఓ లతక్క, ఎడుకో పోతున్నట్టున్నారు?
ఏ గీ సంగారెడ్డి దాకా పోతున్నాం కాదా, చీరలు చూసేస్తామని. నువ్వు కూడా ఎటో పోతున్నట్టున్నావు కదా?
నేనా? గా నర్సాపూర్ దాకా పోతున్నా, మా చుట్టాలది ఫంక్షన్ ఉన్నదని.
అగో నీ మొగడు రాడా, ఒక్కదానివే పోతున్నావు?
ఏ ఇక ఆయన ఎందుకు, ఆయనకు టికెట్కు పైసలు అవుతాయి కదా, అందుకే నేను ఒక్కదాన్ని పోతున్నా. అటు పోయి ఇటు వస్తా కాదు.
అంతేలే, ఆ బుక్కెడ్ తిండి కోసము పైసలు పెట్టుకొని అంత దూరం పోకడెందుకు? మనకంటే ఫ్రీగానే నాయే, ఎక్కడైనా తిరగచ్చు.
ఛీ అమ్మ జీవితం చూడు, ఈ ఆడలకు Free bus ఎందుకు పెట్టిండో గాని నాకైతే మస్తు కోపం వస్తున్నది. ఫంక్షన్కి ఏం పోదాంలే అనుకునేటోళ్ళు ఇప్పుడు ఫ్రీ బస్సే కదా పోయేస్తాం బాగా తినేస్తామని అనుకుంటున్నారు ఈ ఆడోళ్ళు.
ఆ అవు గాని ఏం ఫంక్షన్ ఉన్నదాడా?
అదేం లేదు నర్సక్క, చిన్న ఫంక్షనే, ఇంట్లో మందమే. మా చెల్లెల కొడుకుది పుట్టినరోజు ఉందా అంటే కేక్ కట్ చేస్తామంటే పోతున్నా.
చూసినావా అన్న, పెద్ద పెద్ద ఫంక్షన్లు పెళ్లిళ్ళకే పోయేటోళ్ళు కాదు ఈ ఆడోళ్ళు. Free bus అయిన నుంచి చిన్న చిన్న ఫంక్షన్లకు కూడా చీటికి మాటికి ఉరుకుతున్నారు చూడు. నాతో లొల్లి పెట్టుకొని పోయింది నా పెళ్ళాన్ని దొలకరానికనే పోతున్నా. ఇప్పుడు ఆడిపోయినాక ఎంత లొల్లి ఉన్నదో, మళ్ళా వచ్చిన తర్వాత లొల్లి అయితే మళ్ళా ఉరుకుతుంది. దాన్ని పట్టనికేనే ఉన్నాయి ఇక, నేను ఆగబట్టనికేనే ఉన్నాయి ఇక.
అయితే పోయే గాని చీర కొన్నావు, మంచిగున్నది, మెరిసిపోతున్నది.
ఆ మంచిగున్నది లతక్క, నేను మా చెల్లె హైదరాబాద్లో కొన్నాం.
ఈ చీర కోసం హైదరాబాద్ పోయి కొన్నావా చెల్ల? బాగున్నది చీర.
అలానే ఫ్రీగానే పోకడ రాకడ ఆయే, మనం ఏమైనా పైసలు పెట్టి పోతున్నాం మా బస్కి? హైదరాబాద్లో పోయి షాపింగ్ చేస్తే మంచి మంచి చీరలు దొరుకుతాయి నర్సక్క, మంచి మంచి డ్రెస్సులు చీరలు ఉంటాయి ఆడ.
అవునే నర్సక్క, మనము సంగారెడ్ల కాదే, ఇక హైదరాబాదే పోయి కనుకొచ్చుకుందాంపా.
Thanks for watching friends. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. హైప్ చేయండి. వీడియో నచ్చితే మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. మీకు ఎలాంటి వీడియో కావాలన్నా కింద కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము ఆ వీడియో చేయడానికైతే సిద్ధంగా ఉన్నాం. మిమ్మల్ని నవ్వించడానికే నిరంతరం కృషి చేసేందుకే ఉంది MN cartoon Telugu.